Durgabai Deshmukh college of physiotherapy, Mahabubnagar ఆధ్వర్యంలో న్యూరాలజికల్ కండిషన్స్ అండ్ అప్రోచ్ టు స్పాస్టిసిటీ అనే అంశంపై అవగాహన సదస్సు అక్టోబర్ 16న 2025న నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ప్రధాన వ్యక్తిగా doctor GVKR Goud, MBBS Osmania, MD Gandhi, DM neurology NIMS, senior neurologist ఆహ్వానించబడ్డారు. Doctor GVKR Goud neurological వ్యాధుల కారణాలు, లక్షణాలు మరియు చికిత్సా పద్ధతులపై వివరణాత్మకంగా ప్రసంగించారు. ఆయన స్ట్రోక్, స్పైనల్ కార్డ్ గాయాలు మరియు స్పాస్టిసిటీకి సంబంధించిన ఇతర పరిస్థితుల గురించి విశదీకరించారు. అలాగే స్పాస్టిసిటీ యొక్క న్యూరోఫిజియాలజీని వివరించి దానిని సమర్థవంతంగా నిర్వహించడానికి బహుళ శాఖల దృక్పథం అవసరమని ప్రాముఖ్యత చాటారు. డాక్టర్ జీవీకేఆర్ గౌడ్ న్యూరో రిహబిలిటేషన్లో ఫిజియోథెరపిస్టుల పాత్రను ప్రాముఖ్యతతో వివరించారు. ఆయన న్యూరాలజీ రంగంలోని తాజా అభివృద్ధులు, స్పాస్టిసిటీలో బొటాక్స్ వినియోగం మరియు పేషెంట్ సెంటర్డ్ రిహబిలిటేషన్ పద్ధతుల గురించి వివరించారు. ఇవి రోగుల పునరుద్ధరణకు ఎంతో దోహదపడతాయని పేర్కొన్నారు.